Advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవీణ్ గొల్లమూడి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా వరకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కాశీ క్షేత్రానికి వెళ్తే మళ్ళీ తిరిగి రారు అని చెప్పి. ఒకవేళ వెళ్ళాలి అన్నా కూడా అన్నీ అయిపోయి, అంటే వాళ్ళ పిల్లల వివాహాలు అయిపోయి, మనవళ్ళు మనవరాళ్ళు అంతా వచ్చి వీళ్ళు ఒక మంచి వృద్ధ వయసులోకి వచ్చిన తర్వాతే వెళ్ళాలి అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. కానీ ఇప్పటి పరిస్థితుల్లో చూస్తే ప్రతి ఒక్కరు వెళ్తున్నారు, వస్తున్నారు, అదంతా ఏం లేదు. ఇది వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పారో మనకు తెలియదు. వెళ్ళడం ఒక ఎత్తు అయితే కాశీ గురించి వెళ్ళిన తర్వాత అక్కడ మనం కాయో పండో ఏదో ఒకటి వదిలేసి రావాలి అని చెప్పి కూడా మళ్ళీ చెప్తూ ఉంటారు. నిజంగా అసలు వదిలేయాల్సింది ఏంటి? ఎందుకు వదిలేయాలి కాశీకి వెళ్తే మనం ఈ తినే పదార్థాలని ఎందుకు చెప్తూ ఉంటారు దీని గురించి?
ముఖ్యంగా అండి కాశీ విషయంలో చెప్పినటువంటిది శాస్త్రం చెప్పిన పెద్దలు చెప్పిన ఏంటంటే కాయాపేక్ష ఫలాపేక్ష ఈ రెండు పక్కన పెట్టాలి అనేటటువంటిది అక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్. ఈ కాయాపేక్ష అంటే ఏంటి? కాయము అంటే శరీరము. Body is a water bubble. ఏ నిమిషాన ఏమవుతుందో తెలియదు. ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడంటే నేను 70 ఏళ్ళు బతికి ఆ తర్వాత నాకు ఏదో రోగం వచ్చి నన్ను కొన్ని రోజులు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెట్టి నాకు తెలుస్తుంది పోయే ముందు, అప్పుడు కదా నేను పోయేది, చాలా టైం ఉంది, ఇప్పుడు అప్పుడే తొందర లేదనుకుంటాడు.
అవును.
సో కాశీకి వెళ్దాము అని ప్రిపేర్ అయినటువంటి వాడి మానసిక స్థితి ఎట్లా ఉండాలంటే మనం 200 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆలోచించాలి. Where there is no transport, transport లేదు, రోడ్డు సౌకర్యం లేదు, రవాణా సౌకర్యం లేదు, వెళ్ళిన వాడు వస్తాడన్నటువంటి నమ్మకం కూడా లేదు.
నమ్మకం లేదు.
కాబట్టి కాశీకి వెళ్తే ఇంకంతే అనేటటువంటి పరిస్థితి ఆ రోజుల నుంచి ఆలోచించుకుంటూ రావాలి.
అది పరిస్థితులను బట్టి అలా చెప్పేవారు అప్పట్లో.
అవును. కాయాపేక్ష అంటే ఈ శారీరక సంబంధమైనటువంటి బాండేజెస్ ఉంటాయి. వీటన్నిటి మీద ఆపేక్ష తగ్గిన తర్వాత నువ్వు కాశీ గురించి ఆలోచన చేయి. నెంబర్ 1. నెంబర్ 2 ఫలాపేక్ష. ఫలాపేక్ష అంటే మనం ప్రతిదీ ఏ చిన్న పని చేయటానికైనా సరే ఇది చేస్తే నాకేంటి, ఇది చేస్తే నాకేంటి. అందుకే ఆనాడే గీతలో చెప్పాడు స్వామివారు, కర్మణ్యేవా అధికారస్తే. అరే నీకు కర్మ చేయటం నందు మాత్రమే అధికారం ఉందిరా, దాని రిజల్ట్ మీద నీకు లేదు.
ఓ.
దీనికి మీరు చూడండి వచ్చి ఆ వారణాసికి కరెక్ట్ లింక్, ఫలాపేక్ష వదిలేసేయి. ఇప్పుడు నేను కాశీకి వెళ్తాను వస్తాను అయితే నాకేంటి అది అడగొద్దు నువ్వు. ఆ రకమైనటువంటి స్థాయిలో ఉన్నవాడు కాశీకి పోవటం వేస్ట్.
ఓకే.
అక్కడికి చేరిన తర్వాత కేవలము నీ ధ్యాస అనేటటువంటిది పరమేశ్వరుడు పైన మాత్రమే మనస్సు లగ్నమై ఉండాలి.
హ్మ్. అంటే మీరు చెప్పేది ఎంతసేపు భగవంతుడి దగ్గరికెళ్తున్నాం అనంగానే ఏదైనా కోరిక నెరవేరటానికి, ఏదైనా అనుకున్న పని జరగటానికి, ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి బయటపడడానికే ఆలోచిస్తుంటాం. ఇవన్నీ ఏం పెట్టుకోకుండా భగవంతుడి మీద భక్తితో వెళ్ళాలి అని చెప్తున్నారా?
శరణాగతి ఒకటి, రెండు ఈ అనుబంధాల మీద ఉన్నటువంటి మమకారం ఏదైతే ఉందో అదంతా తగ్గించుకోవటానికి మీరన్నది వేరు.
హ్మ్. హ్మ్.
రకరకాల క్షేత్రాల్లో మీకు కామికాలు తీరుతాయి, కానీ కాశీ విషయం వచ్చేసరికి అది వేరు,
అవును. హ్మ్.
కాశీ వ్యవహారమే వేరు.
ఆ!
కాబట్టి మనం చాలా చిన్నవాడికి కూడా అర్థం అవ్వాలని చెప్పేసి, అంటే అక్షరాస్యత లేని వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలని చెప్పి ఏదో ఒకటి వదిలిపెట్టాలి.
హ్మ్.
అంటే దాన్ని ఎట్ట మొదలు పెట్టాలి, వాడికి అర్థం కావాలి కదా.
హ్మ్. అంతే.
అందుకోసమనే వంకాయ వదిలేస్తాడు ఒకడు, మామిడి పండు వదిలేస్తాడు ఇంకొకడు, అక్కడి నుంచి మొదలెట్టారు.
హ్మ్. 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 హా!
ఇందులో స్థాయిలు ఉంటాయండి. ఇప్పుడు పండితుడు ఆలోచించే స్థాయి ఒకటి.
అవును.
ఇప్పుడు చాలామంది ఏంటంటారు, వడ్డం చేసేస్తూ ఉంటాం మనము, వంకాయ కూర నేను తిన్ను, కాశీలో వదిలిపెట్టేశా అంటాడు.
హ్మ్. వదిలిపెట్టేసా.
వీడిని చూసి నవ్వకూడదు యాక్చువల్గా, ఎందుకంటే వీడి స్థాయి అంతే, వీడికి అక్కడి వరకు ఆలోచించగలుగుతున్నాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాంటివి చేయగా చేయగా అసలు పండితుల లోకం ఏం చెప్పిందో, అసలు శాస్త్రం ఏం చెప్పిందో అక్కడ దాకా వెళ్తాడు స్లోగా.
హ్మ్. హ్మ్.
ఇది చేస్తూ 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 ఉంటే బాగా ఇష్టమైంది వదిలిపెడితే, బాగా ఇష్టమైంది వదిలిపెడితే నీకు నీ మీద ఇంద్రియ నిగ్రహంతో నీ మీద కంట్రోల్ వస్తుంది నీకు.
హ్మ్. ఓకే.
అట్లాగే ఫలాపేక్ష, పండు కూడా ఫల అంటే అసలైతే రిజల్ట్,
హ్మ్. హ్మ్.
కర్మ చేస్తే దాని వల్ల రిజల్ట్ ఏంటి అనేటటువంటి దాంట్లో నుంచి బయటికి వచ్చి ఇది ఏం చేశారు, దీన్ని ఫల అంటే పండుగ పెట్టి ఏదైనా పండు వదిలిపెట్టరా అన్నారు.
ఆశించకూడదు. హ్మ్. పండొదిలిపెట్టాలి. ఆ!
అంటే అవి చేయలేని స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇది, వీడిని చూసి నవ్వకూడదు మనం.
ఓకే. ఆ!
అది చేయలేని వాడు ఇది చేస్తున్నాడు, కనీసం ఇదన్నా చేస్తున్నాడు.
అంటే వాళ్ళక్కడ నమ్మారు. అది కాయగానో, పండుగానో ఏదో ఒకటి వదిలేయాలి అని చెప్పి వాళ్ళకలా అర్థమైంది. వాళ్ళలా నమ్మారు. దాన్ని పాటిస్తున్నారంటే మనం సంతోషించాలి నిజంగా. అవమానించకుండా.
అదొక నానుడిగా అయిపోయి ఏదో ఒకటి వదిలిపెట్టాలి, ఏదో ఒకటి వదిలిపెట్టాలి.
అవును.
కానీ నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి, వాళ్ళు నిజంగా కొన్ని కొన్ని వదిలిపెట్టినటువంటి వాళ్ళు బాగా ఆరోగ్యంగా తయారైన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
హ్మ్.
ఒక ఆయన కాఫీ టీ వదిలిపెడతాను మొక్కుకున్నాడు.
హ్మ్.
ఆయన వచ్చిన తర్వాత అసలు ఆయనకి కాఫీ టీల వల్ల చాలా రకాల సమస్యలు ఉన్నాయి ఒంట్లో.
ఆహాహా!
ఆయన అక్కడ అనుకున్నాడు అలాగా నేను వదిలిపెట్టేస్తానని, అంటే దాని మీద ఆపేక్ష వదిలిపెట్టేశాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఎసిడిటీ పోయింది, ఆ బ్లౌటింగ్ సెన్సేషన్స్ పోయినాయి, రకరకాలుగా ఆయన లాభపడ్డాడు.
హ్మ్.
అంటే ఇందులో కూడా ఒక రకమైనటువంటి మంచి ఉంది.
ఓకే. మంచి. అవును.
కాబట్టి భక్తిలోకి ఎంటర్ అవటమేనండి, ప్రతి మెట్టులో ఒక మంచి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పై ఉన్నవాడే గొప్ప అనుకోకూడదు, ఇక్కడ మొదలెట్టిన వాడు కూడా గొప్పే.
హ్మ్.
అట్లా అని చెప్పేసేసి మూర్ఖత్వం పనికిరాదు, ఆర్భాటం పనికిరాదు. ఇవన్నీ చూడండి, ఇందులో ఏ ఆర్భాటం ఉంది?
అవును.
ఇది మానసికమైనటువంటి కంట్రోలింగ్.
అంతే.
మనం ఇంతవరకే ఆలోచించాలి.
హ్మ్. మనం నిజంగా వదలాల్సింది కాయో, పండో కాదు. మీరు చెప్పినట్టుగా ఫల ఆపేక్ష, మనం అక్కడ వెళ్ళాల్సింది భక్తితో మాత్రమే.
అవును,
వదిలేయాల్సింది మనలో ఉన్న ఏదైనా చెడు అలవాట్లు, ఆలోచనలు ఉంటే అవి తీసేసుకొని రావాలంతే.
అవి తీయటానికే వెళ్ళాలి కాశీకి.
వెళ్ళాలి. ఇప్పుడు ఇంత తెలిసిన తర్వాత ఆల్రెడీ ఎన్నో వందల సంవత్సరాల నుంచి పెద్దవాళ్ళు ఈ పండు వదలటమో, కాయ వదలటమో ఆచరిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నాలాంటి వాళ్ళం వెళ్ళామే అనుకోండి, ఒక చిన్న సంకోచం ఉంటది. అరే! ఇది నిజం కాకపోయినా గూడా మొన్న ఏమో గురువుగారు ఇలా చెప్పారు. ఇది నిజం కాదు. అయినా మా పెద్దలంతా ఇలా ఆచరిస్తున్నారు. మరి నేనిప్పుడు వదలాలా? వద్దా? ఈ సందేహం ఉంటుంది గదండీ చాలా మందిలో.
నీ మానసిక స్థాయిని నువ్వు తగ్గించుకోవద్దు. నేను చెప్పానని లేకపోతే ఇంకో గురువు చెప్పాడని. నిజమైన గురువు మనస్సాక్షి అండి యాక్చువల్గా. ఎందుకంటే నేను ఒక విషయం గురించి మాట్లాడటం మొదలు పెడితే నా స్థాయిలోనే నేను మాట్లాడతాను. కానీ నీకు పరిపక్వత వస్తే నీ స్థాయి నాకన్నా పైకి వెళ్ళిపోతుండొచ్చు. కాబట్టి ఆచారాన్ని పాటిస్తూనే మళ్ళీ నీ లోపల ఉన్నటువంటి వాడు ఉంటాడు కదా, వాడు లోపల ఉన్నాడు అసలైన వాడు, వాడు చెప్పే దానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇచ్చి అవసరమైతే రెండు లేదా కేవలం మనస్సాక్షిని పట్టుకొని ముందుకెళ్ళిపోవాలి.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అది నిజమైన సాధకుడు చేసే పని.
ఓకే. ఇప్పుడు మామూలుగా కాశీకెళ్తే మనం మాట్లాడుకున్న టాపిక్ అయితే ఈ కాయో పండో వదలటం గురించి. సాధారణంగా కాశీకి వెళ్ళాలి అనగానే కొన్ని ఆలయాల్లో ఉంటది. అక్కడికెళ్తే ఇది మొదటగా దర్శనం చేసుకోవాలి. ఈ ఆలయ సాంప్రదాయం ఇలా ఉంది. అలాంటి నియమాలు, కట్టుబాట్లు కాశీ గురించి చెప్పాలంటే ఏం చెప్పొచ్చు?
కాలభైరవుడి గురించి విశేషంగా చెప్తారు.
హ్మ్.
అట్లాగే వారాహిదేవి గురించి కూడా విశేషంగా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ముఖ్యంగా అక్కడ ఎక్కడికైనానండి, ఏ క్షేత్రానికి వెళ్ళినా మొట్టమొదలు మనం చేయవలసింది ఏంటంటే, దేవతలు అందరిలో ఉన్నటువంటి శక్తి ఒక్కటే.
హ్మ్. హ్మ్.
నియమితమైనటువంటి శక్తి ప్రకారంగా ఉపదేవతలు ఏర్పడ్డారు. మహాదేవత అక్కడ శివుడైతే ఉపదేవతలు వీళ్ళందరూ స్వామివారి యొక్క సేవకులు.
హ్మ్. ఓకే.
మనకి దేవతలు, ఆయనకి సేవకులు అన్నమాట.
హ్మ్. ఆహా!
కాబట్టి ఇందులో మళ్ళీ నియమాలు పెట్టుకొని మళ్ళీ దీనంతా స్ట్రెస్ చేసుకొని ఇక్కడ తర్వాతనే అక్కడ కదా, అక్కడ తర్వాతనే ఇక్కడ కదా, ఈ గందరగోళం కన్నా కూడా మనకు వీలును బట్టి, వెసులుబాటును బట్టి, అక్కడ ఉన్నటువంటి రష్ను బట్టి దాన్ని చక్కగా ప్లాన్ చేసుకుని వెళ్ళిన ప్రతి చోట దైవనామస్మరణ చేయటం ముఖ్యమండి.
హ్మ్. హ్మ్.
కాశీ విశ్వనాథుడి దగ్గర కూర్చుంటే విశ్వనాథుడిని, కాలభైరవుడి దగ్గర నుంచి ఆదిశంకరాచార్య కాలభైరవ అష్టకం ఉంది. ఆ కాలభైరవ అష్టకం ఒక 11 సార్లు చదువుకోవటం.
హ్మ్.
వెనకా ముందుల జంజాటంలో పడొద్దు.
ఏమీ లేదు. హ్మ్.
ఆ జంజాటం అదంతా అది పెట్టుకుంటే అది స్ట్రెస్, అది దానివల్ల మనకు వచ్చేది ఏమీ లేదు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి నీ సాధన అక్కడికి వెళ్ళి నువ్వు ఏ సాధన చేయదలుచుకున్నావు అది చేయాలి.
హ్మ్.
అక్కడేవో కొన్ని నియమాలు ఉంటాయి.
ఆ!
చెప్పులు వేసుకోకూడదు, చెప్పులు వేసుకోవాలి, గంగా స్నానానికి నియమం ఉంటుంది.
హ్మ్.
అవన్నీ శుచిగా పాటిస్తూనే మానసికంగా విశ్వనాథుడికి నువ్వు ఎప్పుడైతే కనెక్ట్ అవుతావో అక్కడికి వెళ్ళినటువంటి ఏదైతే ఉద్దేశ్యం ఉందో అది కరెక్ట్గా నెరవేరుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మూఢనమ్మకాలు, ఎనక ముందులు నిజంగా మీరన్నట్టుగా ఇవన్నీ పక్కన పెట్టి ఇంత దూరం నుంచి అంత దూరం వెళ్ళాము అంటే ఎవరి కోసం? ఆయన కోసం, శివయ్య కోసం.
అంతే.
ఆయన్ని మనస్ఫూర్తిగా చూసుకొని, కళ్ళ నిండా నింపేసుకొని, గుండె నిండా నింపేసుకొని వస్తే అదే పెద్ద సంకల్పం, పెద్ద ఆనందం నిజంగా.
I dreams ద్వారా మన డివోటీస్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక్క క్షేత్రానికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆ క్షేత్రానికి వెళ్తామో తెలియదు.
అవును.
ఒక్కసారి మనసులో పెట్టుకొని వస్తే నిరంతరం చివరి రోజు దాకా మనస్సులో ఉండిపోయేట్టుగా దాన్ని అనుభవించి రావాలి.
హ్మ్.
కాబట్టి ఆ రకమైనటువంటి భక్తి పెంచుకున్నప్పుడు మనకి పూజలో మన ఇంట్లోనే ఉంటాం, కళ్ళు మూసుకుంటాం, ఓం నమః శివాయ అంటుంటాం, గుర్తొస్తాడు.
హ్మ్.
ఎవరు గుర్తొస్తారు?
గుర్తొస్తారు.
ఆస్ట్రాల్ లెవెల్లో వెళ్ళిపోతాడు, ఆ సూక్ష్మ శరీరం వెళ్ళిపోతుంది.
అవును.
ఎక్కడికి?
హ్మ్.
విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. నువ్వు ఒక్కసారి తలుచుకుంటే అరుణాచల శివుడిని ఒక్కసారి తలుచుకుంటే అరుణాచలం వెళ్ళిపోతుంది మనస్సు.
అంతే. హ్మ్.
కాబట్టి మానసిక ప్రయాణం కొన్ని వేల మైళ్ళు చేయొచ్చు.
అంతే. ఆ!
ఆ రకమైనటువంటి స్థాయి స్థితి భక్తుడికి ఉండాలి.
హ్మ్. ఉండాలి. ఇవన్నీ జరగాలంటే ఆ జ్ఞాపకాల్ని పదిలంగా మనసులో భద్రపరుచుకొని రావాలి.
అవును, కరెక్ట్గా చెప్పారు మీరు.
అవును. సంతోషమండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you.